పంచాయతీ స్థలంలో పోలీస్ స్టేషన్కి ఇవ్వటానికి ఎవరయ్యా? పోలీస్ సిఐ స్టేషన్కి పంచాయతీ స్థలం ఇవ్వటానికి ఎవరు అసలు? ప్రెసిడెంట్కి హక్కు ఉందా? హక్కు ఉంటే నేనే ఇచ్చేవాడిగా, మొత్తం అమ్ము దుబ్బేవాడిగా నా టైంలోనే. పంచాయతీ స్థలం అమ్ముకుంటే తీసుకొచ్చి ఇది కాదు పంచాయతీదని బోర్డు పెట్టి స్తంభాలు వేసిన ఘనత నాది ఇందిరానగర్లో. దాంట్లోనే వాళ్ళు సచివాలయం కట్టారు. దాని గురించి చాలామందితో గొడవలైనాయి. దాని రికార్డు తీసేయమంటారు వచ్చి పంచాయతీలో, దాని డాక్యుమెంట్స్ తీసేయమని పంచాయతీ స్థలాలు ఆక్రమిస్తామని వస్తే నేను ఒప్పుకోలే. పంచాయతీకి అప్పచెప్పా. దాంట్లో ఇవాళ బిల్డింగులు కట్టారు. పంచాయతీ ఆఫీసు నీళ్లు గారిపోతుంటే ఏదో చిన్న పైరు ఇంకొక వరస వేసి ఆపాం. అక్కడ నాలుగు మోటార్ సైకిల్ పెట్టుకోవటానికి స్థలం లేదు, మీటింగ్ పెట్టుకోవటానికి స్థలం లేదు, ఆ బిల్డింగ్లో దమ్ము లేదు అఫ్టైర్కి. పాతి సెంటు చుట్టూ ప్రహరీ గోడ కట్టి గేటు పెట్టి హనుమాన్ నగర్లో రియల్ ఎస్టేట్ తరపున కామన్ సైట్ కింద ఒక స్థలం వచ్చింది. అది తప్ప వేరే ఆల్టర్నేటివ్ పంచాయతీ ఆఫీసు లేదు. సో దాంట్లో పంచాయతీ ఆఫీస్ కడదామని నేను ప్రపోజల్ పెట్టా. సరే, ఆ రోజున పంచాయతీ ఆఫీసు కట్టాల్సిందే. సరే, నా టైంలో అవ్వలేదు, దీపోయా, దాన్ని కేటాయించాం. ఆ స్థలాన్ని తీసుకెళ్ళి సిఐ పోలీస్ స్టేషన్కి ఇవ్వటం ఏంటి? లేదు ఇచ్చావు, రూల్ ప్రకారం ఇచ్చావా? దానికి గవర్నమెంట్ పర్మిషన్లు ఉన్నాయా? కమిషనర్ పర్మిషన్ ఇచ్చాడా? కమిషనర్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చాడా? కేవలం తీర్మానం, పంచాయతీ తీర్మానం చేసి స్థలాన్ని ధారాగతం చేశారు. చెల్లుద్దా? కనీసం ఆ బిల్డింగ్ సిఆర్డిఏ పర్మిషన్ తీసుకున్నారా? ఒక సామాన్యుడు పర్మిషన్ తీసుకోకుండా బిల్డింగ్ కడితే ఆయన పడగొడతాం చెడగొడతాం అని చెప్పి వెళ్తారు కదా. మరి దీని మీద వేగుంటరాము ఏమైపోయాడు? ఈ వేగుంటరాము అన్యాయాన్ని ఎదిరించేవాడు కదా, ఏమైపోయాడు దీని మీద? కొన్ని కోట్ల ఆస్తి, పంచాయతీ ఆస్తి దారాగతం చేయటానికి హక్కు ఉన్న ప్రెసిడెంట్కి కేవలం ప్రెసిడెంట్ చేసిన తీర్మానంతో దాంట్లో బిల్డింగ్ కట్టేసి బిల్డింగ్ పర్మిషన్ లేకుండా వాళ్ళ బిల్డింగ్ పూర్తయిపోయింది. ఎవరు వ్యతిరేకించట్లా. నేను తప్ప ఎవరిని అడిగారా? కోట్లు కోట్లు ఖరీదు చేసే ఆస్తి అది. వాళ్ళ పంచాయతీకి అడ్రస్ లేదు. ఎక్కడన్నా బిల్డింగ్ కట్టుకుందామంటే ఎక్కడ కడతారు? పంచాయతీ గోడౌన్ కావాలి, ఆఫీస్ కావాలి, మీటింగ్ హాల్ కావాలి, పార్కింగ్ కావాలి. ఇవన్నీ ఉన్న స్థలం పంచాయతీకి ఎక్కడ ఉందండి? కొనగలవా? ఉన్నదాన్ని ఏమో దారాగతం చేసి నాశనం చేస్తారు ఊరిని. ఈయన చేసే పనులు పిచ్చి పిచ్చాటి మీద న్యాయ ఒక్కటి ఎన్నో పిటిషన్లు పెట్టాను, ఏడ్చుకుంటా చెప్తున్నాడు, ఎన్నో పిటిషన్లు పెట్టాను నా వల్ల ఏం కాలేదని. ఎట్ట అవుద్ది? నువ్వు తప్పుడు పిటిషన్లు పెట్టి రుజువు అమ్మంటే ఎట్ట అవుద్ది? కళ్ళ నీళ్ళు పెడుతున్నాడు, బోల్డ్ అంత పోగొట్టుకున్నా అంటే ఎక్కడిచ్చావు లచ్చ?
బోళ్ళను పోగొట్టుకున్నా అంటే ఎక్కడిచ్చావు నువ్వు ఒక రూపాయి? ఏడుస్తాకి దొంగ ఏడుపులు, దొంగ కన్నీళ్లు పెట్టడం, నాటకాలు వేయటం జనానికి బాగా తెలుసు. ఏమన్నా ఊరికి ఉపయోగపడ్డావా? ఒక్క రూపాయి ఉపయోగపడ్డావా? నీ దుబ్బదెగ. నీకు నాకు ఏముంది శత్రుత్వం ఏముంది? కేవలం నా పేరు వస్తుందనే కదా అల్లరి చేసేది, నీ మీద నిలబడ్డానే కదా నా నా మీద కక్ష. నీ ఎవరో ఎలక్షన్ అన్నాక ఒకళ్ళు గెలుస్తారు, ఒకళ్ళు ఓడిపోతారంటే ఒకళ్ళు ఓడిపోవటం తప్ప, లేదా ఒకళ్ళు గెలవటం తప్ప. ఏంటి అరాచకం? నేనున్నప్పుడు పెట్టిన పిటిషన్లు ఇప్పుడు పెట్టవే. అన్యాక్రాంతంగా ఏ హక్కు లేకుండా కోట్ల రూపాయల ఆస్తి దారాగతం చేయొచ్చా? చేస్తే దానికి పర్మిషన్లు తీసుకోవాలా వద్దా? అడిగినోడు ఉన్నాడా? నువ్వు న్యాయబద్ధుడు, మరి అన్నీ తెలిసినోడు, అరవై ఏళ్ళ నుంచి పోరాటం చేసినోడు, నీ మైండ్ ఎక్కడ దొబ్బింది? చెరువు చెరువు దొబ్బేశారు నీ కళ్ళెదురుగా. ఒక పిటిషన్ పెట్టావా? కోట్ల రూపాయలు బట్టి అమ్ముకున్నారు. యార్లగడ్డ వెంకట్రావు రాకముందు కోట్ల రూపాయలు మట్టి అమ్ముకున్నారు, కోట్ల రూపాయలు గ్రావులు అమ్ముకున్నారు. ఏటి మీద నువ్వు పిటిషన్ పెట్టావు? ఆయన వచ్చాక ఆగింది. వెంకట్రావు వచ్చాక ఎక్కడా అన్యాయంగా ఏ మైనింగ్ చేయనీలా ఖచ్చితంగా ఆయన ఆపారు. అంతకుముందు ఎవరి సంఖ్య నాకేవు నువ్వు? ఒక పిటిషన్ పెట్టలేదు. అలా తప్పు చేసేవాడు వెనకాల కొన్ని వందల మంది వస్తున్నారు, మంచి చేసేవాడు వెనకాల ఎవరు రావట్లా.